Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు చెట్టు మీద దేవత. దేవలోకంలో కోరినవన్నీ ఇవ్వగల పారిజాత కల్పవృక్షం ఉండేది. సునంద అనే అప్సరస తాను దేవేంద్రుడికి భార్య కావాలన్న కోరికతో పారిజాతం చెట్టు దగ్గరకు వెళ్ళింది. కానీ ఎంత ప్రయత్నించినా ఆమెకు తన కోరిక గుర్తు రాలేదు. ఆ వృక్షం నుండి దూరంగా వెళ్ళగానే ఆమెకు తన కోరిక గుర్తుకు వచ్చింది. అలా ఒకసారి కాదు, చాలాసార్లు జరగడంతో సునంద ఒక రోజున పారిజాతం వృక్షం క్రిందకు వెళ్ళి, వృక్షమాత, నీ వద్దకు రాగానే నా మనసులోని కోరిక గుర్తు వచ్చేలా వరమివ్వు అని అడిగింది. అది సాధ్యం కాదు, ఎందుకంటే వరాలివ్వడం దేవుడి వంతు. నేను అడిగిన వస్తువులు మాత్రమే ఇవ్వగలను అన్నది పారిజాతం తన కొమ్మలను అడ్డంగా ఊపుతూ. మరి నా కోరికను నీ దగ్గరకు రాగానే మర్చిపోతున్నాను, ఎందుకలా జరుగుతున్నది? నా కోరిక తీరే మార్గం లేదా అన్నది సునంద దిగులుగా. నీ కోరిక నాకు తెలుసు, అది ఏమాత్రం సమంజసం కాదు కాబట్టి నేనే నీకది గుర్తు రాకుండా చేస్తున్నాను. ఒక మహాపతివ్రతకు భర్త అయిన పురుషుణ్ణి భర్తగా పొందాలన్న కోరిక తప్పు కాబట్టి ఇంకా ఏదైనా అడుగు, నేను తప్పక తీర్చగలను అన్నది పారిజాతం. పారిజాతం అలా అనగానే సునందకు కోపం ఉక్రోషం పుట్టి, ఇష్టమైన కోరికలు మర్చిపోయేలా చేసే నువ్వేం కల్పవృక్షానివి అంటూ పారిజాతానికి నాలుగు కొమ్మలు విరిచేసింది. పారిజాతానికి కోపం వచ్చి, నువ్వు నా కొమ్మలు విరిచావు కాబట్టి కొంతకాలం భూమి మీద కొమ్మలు విరిగిన చెట్టు నీకు ఆశ్రయమవుతుంది. నీకిక దేవలోకంలో స్థానం లేదు, ఈ క్షణమే భూలోకానికి వెళ్ళు అంటూ శాపం ఇచ్చింది. సునంద కంగారు పడిపోయి, నా కోరికను గుర్తు రాకుండా చేయగలిగావు, అలాగే నా కోపాన్ని అదుపు చేసి ఉంటే నేను నీ కొమ్మలు విరిచేదాన్ని కాదు కాబట్టి నేను చేసిన తప్పులో నీ భాగం కూడా ఎంతో కొంత ఉంది, అందుకు పూర్తిగా నన్నే శిక్షించడం న్యాయం కాదు అన్నది. కల్పవృక్షంగా నేను మంచి పనులు చేయాలని దేవుడు నాకు ఎదుటివారి కోరికలను అదుపు చేసే శక్తి ఇచ్చాడు. ఆయన నాకు నీ కోపాన్ని అదుపు చేసే శక్తిని ఇవ్వలేదు. అయినా నీ కోపం వల్ల నాకు నాలుగు కొమ్మలు విరిగాయి. చెట్టుకు కొమ్మలు విరగడంలోని బాధ చెట్టుకే తప్ప ఇతర ప్రాణులకు తెలియదు. నా శిక్ష నేను అనుభవించాను. నువ్వు భూలోకానికి వెళ్ళి ఒక కొమ్మలు విరిగిన చెట్టును ఆశ్రయించుకొని ఆ చెట్టు పడే బాధలను నువ్వే అనుభవిస్తూ కొంతకాలం ఉంటే నీకు నీ తప్పు తెలుస్తుంది. అందుకే నీకు అలా శాపం ఇచ్చాను అన్నది పారిజాతం. తనకు శాపం అనుభవించక తప్పదని అర్థమైనాక సునంద పారిజాతానికి చేతులు జోడించి, నేను భూలోకంలో ఉన్నప్పటికీ నా శక్తులు నశించకుండా వరమివ్వు తల్లి అన్నది. భూలోకానికి వెళ్ళినా నీ శక్తులు నశించవు, కానీ అవి నీకు కాక పరోపకారానికే ఉపయోగపడతాయి, గుర్తుంచుకో అన్నది పారిజాతం.
అలా సునంద భూలోకానికి వచ్చి ఒక ఇంటి పెరట్లోని చెట్టు మీద నివాసం ఏర్పరచుకుంది. ఆ ఇంటి యజమాని పేరు కోదండరామం. దేవత ఇలా వాలిందో లేదో ఆ మరుక్షణం అక్కడికి వచ్చి చెట్టు కొమ్మనొకదాన్ని పట్టుకుని ఎందుకో విరిచాడు కోదండరామం. కొమ్మ పెళ్ళున విరిగిపోతూ ఉంటే దేవతకు చెయ్యి విరిగినంత నొప్పి పుట్టి అయ్యో అని గట్టిగా బాధతో మూలిగింది. కోదండరామం హడలిపోయి చేతిలోని కొమ్మను నేల మీద అలాగే జారవిడిచేసి నోటమాట రాక చెట్టు వంకే నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. నేనేం అపకారం చేశాను? నిష్కారణంగా నా కొమ్మనెందుకు విరిచావు అని గద్దించింది చెట్టు మీద దేవత. దేవత కోదండరామానికి కనపడలేదు. ఆయన చెట్టే తనతో మాట్లాడుతున్నదని అనుకుని, ఇంట్లో వంటలకు కట్టెలు లేవు, సంతలో కొందామంటే దగ్గర ఉన్న డబ్బు వెచ్చాలకే చాలదు, అందుకని కొమ్మ విరిచాను అన్నాడు వణుకుతూ. అప్పుడు వెంటనే సునంద అతడి ముందు ప్రత్యక్షమై, ఈ చెట్టు చాలా కాలంగా మనుషులకు ఎంతో ఉపకారం చేస్తూ ఉన్నది, అందుకని దేవుడు మెచ్చుకుని దీనికి ఉపకారం చేయమని నన్ను పంపించాడు. నేను ఈ చెట్టు మీదే ఉండే దేవతను. ఇక మీదట నువ్వు ఈ చెట్టుకు ఏ అపకారమూ చేయకు, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను అంటూ అప్పటికప్పుడు ఒక కొత్త రకం పొయ్యిని సృష్టించి అతడికి ఇచ్చింది. ఆ పొయ్యి నుండి అతడు కావాలనుకున్నప్పుడల్లా కోరిన మంట వస్తుంది. ఎంత కావాలంటే అంత మంటే వస్తుంది. ఎప్పుడు వద్దనుకుంటే అది ఆగిపోతుంది. దానిని చూసి కోదండరామం ఎంతో సంతోషించి ఆ పొయ్యిను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. తరువాత నాలుగు రోజులకు మళ్ళీ తిరిగి చెట్టు వద్దకు వచ్చాడతడు. ఈసారి అతడి చేతిలో గొడ్డలి ఉన్నది. చెట్టు మీద దేవత కలవరపడి కారణమేమిటని అడిగింది. నా తల్లికి బాగా జబ్బు చేసింది. దానిని నయం చేయడానికి వైద్యుడు పెద్ద మొత్తంలో డబ్బు అడిగాడు. అందుకని నేను నా ఇల్లు అమ్మేయాలని అనుకుంటున్నాను. పెరట్లో చెట్లు ఉన్న ఇల్లు అతడికి అచ్చిరాదని, దాన్ని కొట్టేస్తేనే ఇల్లు కొంటానని ఒక ఆయన వచ్చాడు. అందువల్ల చెట్టును నరికేయాలని వచ్చాను అంటూ గొడ్డలిని ఎత్తాడు. ఆ గొడ్డలి దెబ్బలు తనకే తగిలినంత బాధ కలిగింది సునందకు. ఆమె వెంటనే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న నీ తల్లిని తీసుకువచ్చి ఈ చెట్టు కింద పడుకోబెట్టు. దీని నుంచి వచ్చే గాలికి నీ తల్లి ఆరోగ్యం రెండు రోజుల్లోనే కుదుట పడుతుంది, దిగులు పడకు అని చెప్పింది. కోదండరామం దేవత చెప్పినట్లే చేశాడు. అతడి తల్లికి ఆరోగ్యం కుదుట పడింది. అప్పటి నుండి ఆ ఇంట్లోని వాళ్ళందరూ ఆ చెట్టుకు నిత్యం పూజలు చేయసాగారు. అందరికీ కోరినవన్నీ ఇస్తూ ఉంటే ఆ చెట్టుకు కల్పవృక్షమని పేరు వచ్చింది. కోదండరామం నిత్యావసరాలన్నీ ఆ చెట్టు మహిమతో సులభంగా తీరుతున్నాయని తెలిసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ చెట్టుకు పూజలు చేసి కోర్కెలు తీర్చమని అడగసాగారు. ఆ విధంగా చెట్టు మీద దేవత చాలామందికి అడిగినవి ఇచ్చింది. చెట్లను బాధించకుండా మనుషులకు నిత్యావసరాలు గడిచే ఎన్నో మార్గాలు చెప్పింది. మరెందరికో ఆయురారోగ్యాలను సమకూర్చింది. అయితే వచ్చే వారిలో కొందరు ఇతరులను బాధించే కోరికలు కోరసాగారు. దేవత వారి కోరికలు తీర్చకుండా మంచి మార్గాన్ని అనుసరించమని నీతి బోధలు చేసేది.
ఇది నచ్చని వారు దేవతకు అన్ని కోరికలు తీర్చగల శక్తి లేదని దుష్ప్రచారం కూడా ప్రారంభించారు. ఈ విషయం సునందకు తెలిసి, పారిజాత కల్పవృక్షమా, నా వద్దకు వచ్చేవారి కోరికలు ముందే తెలిసేలాగాను, నేను వద్దనుకున్న కోరికలు వారికి నా దగ్గరకు వచ్చేసరికి జ్ఞాపకం లేకుండాను చేసేటట్లుగా వరమివ్వు అని మనసులో పారిజాత వృక్షాన్ని స్మరించుకుని ప్రార్థించుకున్నది. అప్పుడు సునంద చెవిలో, ఇప్పటికి నీకు జ్ఞానోదయమైంది. ఇన్నాళ్ళు నీకు ఆశ్రయమిచ్చిన వృక్షజాతికి గొప్ప ఉపకారం చేస్తే నీకు శాప విముక్తి కలుగుతుంది, తిరిగి దేవలోకానికి వస్తావు అన్న పారిజాత వృక్షం మాటలు వినిపించాయి. ఆ మాటలు విన్న సునంద ఎంతో సంతోషించి పరోపకారానికి పనికి వచ్చే తన శక్తులన్నింటినీ వివిధ జాతుల వృక్షాలకి పంచిపెట్టి తను దేవలోకానికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి మనిషికి చెట్టు మీద దేవత లేకున్నా చెట్లే దేవతలై ఎన్నో ఉపకారాలు చేస్తూ ఉన్నాయి. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.